అందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని రెండో శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ఉద్యద్భాను సహస్రాభ, ఉదయించుచున్న 1000 సూర్యుల కాంతి పుంజముతో ఆ తల్లి భాసించుచున్నది. ఉదయ భాస్కరుడు రాత్రి యొక్క చీకట్లను పారద్రోలుచు ప్రకృతి అంతటను తన అరుణిమలచే రంగులు పూయుచు లోకములకు వెలుగు కిరణములు అందించుటకు నెమ్మదిగా బయటకు వచ్చినట్లు సంసారాంధకారములో కొట్టుకొనుచున్న భక్తజనులకు ఆశాకిరణమును అందించుటకు అమ్మ 1000 సూర్యుల తేజస్సుతో విలసిల్లును. చతుర్బాహు సమన్విత, దేవికి చతుర్బాహువులున్నవి. ఆ బాహువులతో ఆమె విశ్వ సంరక్షణ గావించుచున్నది. రాగస్వరూప పాసాఢ్య, ఒక చేతితో రాగమనడి పాశమును ధరించును. రాగమనగా అనురాగము, ప్రీతి. ఈ రాగము మానవులను సంసార చక్రముతో బంధించును. ఈ రాగమునే శ్రీమాత వైపు మరలించుకొన్నచో మనసు ఆమె పాదములపై లగ్నమైనచో మోక్షప్రదమగును. క్రోధాకారాంకుశోజ్వల, మరి యొక్క చేతితో ఆమె క్రోధమనడి అంకుశమును ధరించి వెలయుచుండెను. అమ్మకు క్రోధమనడి అంకుశ ఆయుధమెందుకు? దుర్లభమైన మానవ జన్మ మోక్ష సాధనయందు వినియోగించుటకు ఇవ్వబడినది. కానీ దానిని దుర్వినియోగపరిచి భోగాలాలస వ్యసనములలోనూ, నిషిద్ధ కర్మాచరణములలోనూ, రాక్షస కృత్యములలోనూ చరించు మానవుడు దండనార్హుడగును. అట్టి దారి తప్పిన పిల్లలను అదుపులో ఉంచుటకు ఆ తల్లి అంకుశమును ప్రయోగించును. మూడవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. మనోరూపేక్షు కోదండ, శ్రీమాత మూడవ చేతిలో చెరుకుగడనే విల్లుగా ధరించెను. ఇచట మనస్సే చెరుకుగడ. దానిని వంచి విల్లుగా ఉపయోగించి బాణమును లక్ష్యముపై సాధించాలి. పంచతన్మాత్ర సాయక, నాల్గవ చేతిలో అమ్మ బాణమును ధరించెను. ఇచట బాణము శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములనడి పంచతన్మాత్రలు అంటే ఇంద్రియ విషయములు. మనస్సు అనేడి చెరుకు విల్లుతో తన్మాత్రలనడి బాణములను అవసరం ఉన్నంత వరకే సాధించి అనుభవములను పొందాలి అని భావము. అట్లు చేయక మనస్సును అదుపులో ఉంచుకోక ఇంద్రియ విషయబాణములను విచ్చలవిడిగా సంధించుచున్నప్పుడు ఇంద్రియ విషయ లాలస పెరిగి పతనమునకు దారితీయును. నిజారుణ ప్రభపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, ఉదయభాస్కరుని అరుణిమలతో ఆకాశమంతయు నిండిపోవునట్లు అమ్మవారి అరుణకాంతులతో విశ్వమంతా నిండిపోవడమే కాదు, ఆ దివ్యకాంతులలో బ్రహ్మాండ మండలమంతయును మజ్జత్ అనగా మునులకు వేయుచుండునని భావము.
మనలో కొంతమందికి లలితా సహస్రనామం తెలిసే ఉంటుంది. మనం రోజు కొన్ని అష్టోత్తరాలను చదువుతూ ఉంటాము. కొంతమందికి సహస్రనామాలు చదివే అలవాటు ఉంటుంది. మనకి అష్టోత్తరముల్లో కొన్ని మనకి అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. అలానే సహస్రనామాల్లో కూడా కొంతమందికి సంస్కృతం వచ్చిన వారికి తేలికగా అర్థమవుతుంది. మనం ఇలా భావార్థములు తెలుసుకొనటంలో అమ్మవారికి ఇంకా దగ్గర అవ్వచ్చు అనే ఉద్దేశంతో, తెలియని వారు కూడా తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో స్టార్ట్ చేయడం జరుగుతుంది. నా ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.